నీ కృతజ్ఞతాస్తుతులయ్యా. నీవే ప్రార్థన చేయి నాయన, నీవే సహాయం దయచే ప్రభా. మరణంలో ఎంతమంది ఉన్నా మరణం తప్పించడు ప్రభు. యెహోవా మన నా కుటుంబాన్ని, లైవ్లో పాల్గొంటున్న బిడ్డల్ని మరణం నుంచి తప్పించండి దేవా. నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరణ ఛాయల్లోనూ మరణ ప్రదేశంలోనూ ఉన్న వారికి వెలుగు ఉదయింపజేసిన తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు. ఎంతమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారో నాయన, ఇది మొదలుకొని నిరంతరం వారి రాకపోకల మీద తోడుగా ఉంటుంది దేవా. నీ కృతజ్ఞతాస్తుతులు. ప్రతి కుటుంబాన్ని శోధనని తప్పించండి అయ్యా. ఆతిథ్యం చేయకుండా మర్చిపోకుండా చేయడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అన్ని విషయాల్లో తండ్రి మితంగా ఉండేవారు చేయండి తండ్రి. ఈ లోకంలో మీ శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకున్నావు కదా నాయన ప్రభా. తండ్రి ధైర్యంగా ఉండలేకపోతున్నాం ప్రభా. శ్రమతను కృంగిపోకుండా ధైర్యంగా ఉండే కృపనివ్వండి నాయన. చిన్నపిల్లలారా, ఈ లోకంలో ఉన్నవాడు మీలో ఉన్నవాడి కంటే ప్రభా, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్ప గొప్పవాడుగా మీరు వాడిని జయిస్తారని జయించి కృపతో మమ్మల్ని నింపండి నాయన. కనికరించిన సమస్త మర్యాదగా క్రమంగా మా జీవితాల్లో జరిగే సహాయం అనుగ్రహించండి అయ్యా. వివాహం అన్ని విషయాల్లో ఘనమైందన్న అందరిలో ఘనంగా వివాహాలు జరగడానికి సహాయం దయచేయండి నాయన. కనికరించండి నాయన, కృప చూపండి నాయన. నీకు మహిమకరంగా జరగడానికి సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, మరణాన్ని తప్పించినందుకే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. కనికరించండి అయ్యా, కృప చూపండి తండ్రి, బలపరచండి ప్రభా. సమస్త కార్యములు చేయగలవాడు నీవే కదా నాయన. కనికరించండి నాయన, సహాయం దయచేయండి. ఇస్తున్న లైవ్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా, అడుగుము జనములను స్వాస్థ్యంగాను భూమిని దిగంతుల వరకు సొత్తుగా ఇస్తానన్నావు కదా నాయన. జనములను దయచేయ నాయన, కనికరించు. నీ సన్నిధిని ప్రేమించే వారితో నింపయ్యా. బుద్ధివాక్యంతో నింపండి అయ్యా నాయన, కనికరించండి. జ్ఞానవాక్యంతో మమ్మల్ని నింపండి ప్రభా. లైవ్ లైవ్ రావడానికి ఆటంకం కలిగిస్తున్న దురాత్మలు కాల్చివేయండి. నువ్వు పేతురు బండ మీద నీళ్ళు కట్టుతానన్నావు కదా నాయన, కట్టండి నాయన. మరణం నుంచి నా కుటుంబాన్ని, లైవ్లో పాల్గొన్న బిడ్డల కుటుంబాన్ని తప్పించండి అయ్యా. వాతావరణాన్ని వశంలో ఉంచుకోండి నాయన, కనికరించండి అయ్యా, సహాయం దయచేయండి. అన్ని విషయాల్లో నీవే మహిమ పొందమని నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.